మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
ఒక స్త్రీ స్వాభిమానాన్ని, అసలు ఎనిమిది వసంతాలు అంటే అచ్చంగా స్త్రీ స్త్రీ స్వాభిమానం. కాశీ లాంటి ప్లేసెస్, ఒక అమ్మాయిలో ఉండే ఎమోషను, కోపము, యుద్ధం అన్నీ ఒక ఫ్రేమ్ లో చూస్తున్నప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో సినిమా అయినా అని కాసేపు మేము గిల్లుకొని గిల్లుకొని చూసుకోవాల్సి వచ్చింది. ఎట్లా సార్ అసలు మీలో ఇంత ఆడ మనసు, ఆడవాళ్ళ మనసు ఆడవాళ్ళకే తెలియదు, మీకు ఎలా తెలిసింది?
అంటే మనకి రవిగాంచని చోటు కవిగాంచను అంటారు. సో కవిగా రచయితగా ఎక్స్ప్లోర్ చేయాలి అనుకొని చేసిన ప్రయత్నమే ఇది. అంటే రెండు సినిమాల మధ్యలో, అంటే సినిమా తీస్తున్నప్పుడే నేను దర్శకుడిని, రచయితని. రెండు సినిమాలు మధ్యలో నేను ఎప్పుడు ఒక ప్రేక్షకుడిని. సో ఈ ప్రేక్షకుడిగా నేను థియేటర్కి వెళ్ళినప్పుడల్లా నాకు ప్రేక్షకుడిగా కొంచెం అసంతృప్తి ఉండేది. అరే కరెక్ట్ పాట ముందే వస్తుంది ఏంటి, పాట అయిపోయాక మళ్ళీ కనుమరుగైపోతుంది ఏంటి. ఇప్పుడు నేను చదివిన కావ్యాల్లో కానీ గొప్ప గొప్ప పుస్తకాల్లో కానీ ఎంత బలంగా ఉంటుంది ఈవిడ పాత్ర. ఈవిడ చుట్టూ తిరిగితే నిజంగా అంటే చాలా బలం ఉంటుంది. ఇప్పుడు హీరో ఒక మేల్ టెస్టోస్టెరోన్ డ్రైవ్తోనే కథ నడిపిన, యాక్షన్ చేసిన దానికి కారణం ఒక స్త్రీ అయితే, స్త్రీ యొక్క ఎమోషన్ అయితే, ఇప్పుడు మహాభారతం అదే చేసింది, అంత యుద్ధము ఆవిడ గౌరవం కోసం, రామాయణం అంతే, అంత యుద్ధము ఆవిడ ఆత్మగౌరవం కోసమే. అంటే కారణం అది పెడితే చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు కేజీఎఫ్ కూడా ఉంది, కేజీఎఫ్ అంత టెస్టో టెస్టోస్టెరోన్ డ్రివెన్ ఫిలిం అయినా కూడా అమ్మాయి యొక్క సంతకం అనేది ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సో అంటే ఎక్కడో అంతవరకు ఉంచొచ్చు కదా మనం, పూర్తిగా తన్ని స్క్రీన్ మీద చూపించలేకపోయినా కూడా వంద కారణాలు ఉంటాయి దానికి, బట్ ఇలా చేయొచ్చు కదా అని నాకు అలా చాలా సినిమాలు చూస్తూ చూస్తూ ఉండేటప్పటికి ఎక్కడో మేబీ రచయితగా లోపల కసి పుట్టిందేమో, అరే ఒక ఒక ఫీమేల్ ని ముందు తీసుకొచ్చి పెడతాను చూడండి అసలు ఇంకా అంటే ఆమె అన్ని మోయగలుగుతుంది, ఎంతో మందికి దారి చూపించగలుగుతుంది, ఎంతో మందికి ఒక ఒక ఫ్లాగ్ లా ఉండగలుగుతుంది అని అనిపించి చాలా ఇయర్స్ నుంచి నాకు అనిపిస్తూ ఒకరోజు I thought a decision, I will show someone. మీరు అన్నట్టు ఈ కాలంలో ఇదేనా అండ్ అందరూ మళ్ళీ పట్టుకొని ఉండాలి ఆ అమ్మాయి, జెండర్ ఫ్లూయిడ్గా ఉండాలి అని అనుకొని.
అండ్ ఆ సినిమాలో ఒక చోట సెకండ్ హాఫ్ లో రైటర్ ఉంటారు, హీరో. ఆయన లైబ్రరీలో ఉన్నప్పుడు ఇద్దరు ఆంటీలు పెద్దవాళ్ళు మాట్లాడుతుంటారు. అప్పట్లో చలంకుండే అంత ఫ్యాన్ ఫాలోయింగ్, ఇప్పుడు మళ్ళీ ఈయనకని. అది యాక్చువల్ గా సినిమాలు కానీ బయట మీకు అట్లాగే ఉంది ఇప్పుడు.
నాకా
మీకు ఆల్మోస్ట్ అమ్మాయిలు ఎంతగా అభిమానం. ఇప్పుడు మా ఆఫీస్ లోనే అమ్మాయిలు సజెస్ట్ చేస్తే నేను సినిమాకి వెళ్ళా, అందరూ ఫ్యాన్స్ అయిపోయారు. అంటే స్త్రీలో ఉండే స్వామి స్వాభిమానం ఎక్కడో కొంచెం చీకట్లోకి వెళ్ళిపోయి ఆ బతిలాడుకోవడం, అబ్బాయి కోసం వెంపర్లాడడం, ఏడవడం, చనిపోవడం చూస్తుంటే అసలు నువ్వు నన్ను వద్దంటే అది కూడా చాలా డిగ్నిఫైడ్ గా బ్రేకప్ ఉండాలి అనే మాట, నేను వద్దనుకుంటే నా చున్నే నీ వైపు రాదు, అది ఎంత అంటే బ్రేకప్ కూడా డిగ్నిఫైడ్ గా ఉండాలనేది అది ఎన్ని సంవత్సరాలుగా బ్రెయిన్ లో ఉంటుంది, అక్షర రూపంగా వచ్చిందండి, నాకు అర్థం కాలేదు.
అంటే అదే అండి, అంటే Women are a bit misunderstood అనిపిస్తుంది నాకు. అంటే చిన్నప్పటి నుంచి మనల్ని పెంచింది ఒక తల్లైనా అదేంటో మనం ఒక వయసు వచ్చాక ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత చాలా డిఫరెంట్గా మాట్లాడతాం ఉమెన్ శక్తి గురించి. అంటే మనం అక్కడి నుంచే పెరిగి అక్కడి నుంచే మనం మనకు కావాల్సిన మెంటల్ న్యూట్రిషన్ అంతా తీసుకుని బయట ఎవరినో రోల్ మోడల్స్ ఎత్తుక్కొని ఏదో పినప్ పోస్టర్లు పెట్టుకుంటూ పలానావుడు చాలా గొప్ప అని అనుకుంటూ ఉంటాం. ఇంట్లో నుంచే స్టార్ట్ అవుతుంది ఆ శక్తి. అంటే ఇప్పుడు హుందాతనం విషయానికి వస్తే నాన్నతో ఏదైనా గొడవలు ఉండుండొచ్చు, ఆర్థికంగా లేకపోతే మానసికంగా, అవన్నీ అంటే ఎట్లనైతే ఇంట్లో ఒక పోపుల డబ్బా మూసేసి ఉంటుందో దాని పనిలేనప్పుడు చాలా వరకు తన అలా లిడ్ పెట్టే ఉంచుతుంది.
హ్మ్.
రియల్ స్ట్రెంగ్త్ అండ్ ఫోర్స్ అనేది అది. పరిస్థితులు ఎలా ఉన్నా దాన్ని హుందాగా తిరిగి రిప్లై ఇవ్వడం. అందుకే మనకి కోర్ రిసెప్షన్ అంటే రిసెప్షన్ ఎక్కడైనా బాగా మనకు అవసరమైన చోట హోటల్ ఇండస్ట్రీలో కానీ, హాస్పిటాలిటీ, ఎయిర్ హోస్టెస్లు, ప్రపంచంలో ఎక్కడ ఎయిర్ హోస్టెస్ మగాడు ఉండడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే స్త్రీకి రిసీవ్ చేసుకునే గుణం వేరుంటుంది. ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఎంత టొర్నాడో స్టామ్ అయినా తీసుకొని ఒక చిన్న నవ్వుతో తను చెప్పగలిగేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అంటే ఇది ఆల్రెడీ ఉంది, పీపుల్ గమనించలేకపోతున్నారు. నేను దాన్ని స్క్రీన్ మీద చూపిద్దాం అనుకున్నాను. నేను రకరకాల ప్లేసెస్ లో చూసినప్పుడు హోటల్ రిసెప్షనిస్ట్ ఎందుకు ఎప్పుడు విమెనే ఉంటారు?
ఓకే.
ఎందుకంటే రకరకాల పీపుల్ వస్తారు రిసెప్షన్ కి, వాళ్ళు ఎలా అయినా మాట్లాడి ఉండొచ్చు, ఆమె తన నవ్వుతో కానీ హుందాతనంతో కానీ అది రిప్లై ఇస్తుంది. ఎయిర్ హోస్టెస్లు అంతే. సో ఇలాంటి హై పవర్డ్ ఫీల్డ్స్ లో కూడా చాలా వరకు అదే ఉంటుంది. సినిమాలో ఎందుకు ఉండకూడదు అసలు? ఓన్లీ గ్లామరే ఎందుకు ఉండాలి సినిమాలో?
హ్మ్.
అంటే ఎంతో మంది విమెన్ విమెన్ అనే కాదండి, పర్టికులర్ గా మెన్ కూడా ఎక్కడో ఒక చిన్న ఆలోచన వాళ్ళకి చూసినప్పుడు అరే ఎంత బాగుంది ఈ అమ్మాయి, బాగా అంటే ఎంత బాగా ప్రవర్తిస్తుంది ఈ అమ్మాయి, ఇది గౌరవానికి ఇది కదా అని వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అది కాకుండా కేవలం శరీరాన్నో లేకపోతే సెడక్షన్నో చూపిస్తూ ఉంటే you just can't expect respect.
హ్మ్. హ్మ్.
మనం ఏం ఇస్తున్నా మనకు తిరిగి అదే వస్తుంది.
అవును.
శుద్ధి అనేది నాకు అందుకే అంటే ఆబ్వియస్లీ తన ఫీమేల్ ప్రోటగనిస్ట్ అయినా కూడా నా ఉద్దేశము ఏంటంటే అసలు పవర్ ఏంటి ఒక ఉమెన్ది, అది ఒక సైలెన్స్లో ఎలా ఉంటుంది, అరుస్తూ లౌడ్గా కాదు.
హ్మ్.
ఫెమినిజం అంటే దరిద్రం ఏంటంటే అంటే it's it's very misunderstood. అంటే మనకి ఎర్లీ నైన్ ఎర్లీ అంటే నైన్టీన్ ఫిఫ్టీస్ ఫార్టీస్లో అసలు ఈ మూమెంట్ స్టార్ట్ అయినప్పుడే అమెరికాలో వార్ జరిగినప్పుడు చాలా మంది మెన్ చనిపోతే విమెన్ బయటికి వచ్చి పని చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు వాళ్ళకి కేవలం మీరు విమెన్ అని పని ఇవ్వకపోతే మేము ఎందుకు ఇవ్వలేమనే దాంతో స్టార్ట్ అయిన ఒక మూమెంట్ ఫెమినిజం అనేది ప్రపంచంలో.
హ్మ్. హ్మ్.
కానీ ఈరోజు దాన్ని చాలా చౌకబారిన వాటి కోసం వాడుతున్నారు అన్ఫార్చునేట్లీ.
అవును.
బట్ రియల్గా మనం చూసినప్పుడు ఎప్పుడైనా ఆ స్ట్రెంగ్త్ వాళ్ళకి అలాగే ఉంటుంది. అందుకే ఇప్పుడు ఇందులో వాళ్ళ ఫ్రెండ్కి అంతే బలం ఉంటుంది. ఆ అమ్మాయి ఎనిమిది వసంతాల్లో ఆ అమ్మాయి బ్రేకప్ అయినప్పుడు అంటే నేను అంత గొప్ప మాట సెంట్రల్ క్యారెక్టర్తో చెప్పించవచ్చు, కానీ ఆ సపోర్టింగ్ క్యారెక్టర్కి ఇచ్చాను ఆ ప్రాణం కొంచెం. ఆ అమ్మాయి వచ్చి అంటుంది, నువ్వంటే నాకు ఎక్కడో ఇంకా విలువ ఉంది. ఆ అమ్మాయి అతన్ని ప్రేమిస్తుందో లేదో అది ఆమె మనసులో దాచుకుంది, అది పక్కన పెట్టేయండి.
హ్మ్.
వెళ్ళేటప్పుడు కళ్ళలో నీళ్ళు వచ్చాయి ఆ అమ్మాయికి, ఎందుకు వచ్చింది అనేది మనందరికీ తెలుసు.
అవును.
కానీ మొదటి రోజే నువ్వు నా వెనక తిరిగితే ఒకరోజు బాధపడతావు అని చెప్పి అమ్మాయికి అవసరం లేదు, వచ్చి కూర్చొని నువ్వంటే నాకు ఎక్కడో విలువ ఉంది, నేను చెప్పి వెళ్తున్నా అని అంటది.
పెళ్లి కార్డిచ్చి.
యాక్చువల్లీ ఇలా వరుణ్ చేయాల్సి చేయాల్సిన పని ఇంటర్వెల్లో నీకు నీ తండ్రితో సమస్య ఉండుండొచ్చు, అది నీకు ఆ టైంలో ఇంపార్టెంట్ అయ్యి ఉండొచ్చు, కానీ నువ్వు అలా తెంపేసి వెళ్ళిపోకూడదు.
హ్మ్. హ్మ్.
అంటే నేను ప్రతి ఒక్కరి దాంట్లో చెప్పడానికి ప్రయత్నం.
ఒకప్పుడు సులోచన గారి కథల్ని చదువుతుంటే స్త్రీకి ఒక ఔన్నత్యం, అబ్బాయిల డ్రీమ్ గర్ల్ లాగా అమ్మాయిలకు కూడా స్త్రీ అంటే ఇలా ఉండాలి. యద్దనపూడి వారి రచనలలో ఇటువంటి ఒక వ్యక్తిత్వం ఉన్న అమ్మాయిలు చూసేవాళ్ళం. ఇంత కలిపి అట్లా ఊహించుకొని అలాంటి వాళ్ళు దొరక్క ఒక్కొక్క జనరేషన్ అంతా ఆ యుద్ధంలో ఉండేది. అప్పుడు పుస్తకాలు చదివి అందరూ ఉత్తరాలు రాయడాలు, కవితలు రాయడాలు, వాళ్ళలో ఉన్న ఒక రైటర్ బయటకు వచ్చేవాడు. ఆఫ్టర్ లాంగ్ టైం మీ రచన ద్వారా చాలా మంది వాళ్ళలో ఉన్న రచయితల్ని బయటకు తీస్తున్నారు. దానికి ఉదాహరణ మీ ఇన్స్టా.
అవునవును
మీకు వస్తున్న మెసేజెస్, మీరు పెడుతున్న ఇన్స్టా స్టోరీస్ లో అందరూ కవులే అయిపోయారు.
అవును అవును అవును
అంటే ప్రతి మనిషిలో ఒక సెన్సిటివిటీ ఉంటుందండి. అది రాటు తేలిపోయో కప్పబడో మేము బండలం అయిపోయాం అనుకున్నారు. నాకు ఎక్కడ మీ సినిమా నచ్చిందంటే అందరి లోపల దాగిన ఆ తడిని మీరు తట్టి లేపారు. వాళ్ళందరూ రచయితలు అవుతున్నారంటే అందరూ సెన్సిటివ్ గా మళ్ళీ ఆ మనస్సు నిద్రలేస్తోంది. అది సమాజంలో ఎప్పుడూ మార్పు పెద్దగా ఇలా రావాల్సిన అవసరం లేదు. ఆ చాప కింద నీరులాగా సున్నితంగా ఒక సినిమాతో తీసుకొచ్చారు మీరు.
అవును.
ఈ కాలంలో కూడా మీ డైలాగ్స్ జెన్జీ జనరేషన్ అంటున్నారు, డిగ్రీ ఏజ్ అసలు తెలుగే అర్థం కాదంటే మీ కవిత్వం అర్థం అవుతుందండి. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేశారు ఇంతమంది ఇంత బాగా స్పందిస్తారు అని?
అంటే టు బి వెరీ హానెస్ట్ అండి, నేను మధురం రాసిన, మను రాసిన, ఎనిమిది వసంతాలు రాసిన, నేను ఎక్కువగా ఆడియన్స్ ఎట్లా స్పందిస్తారు అనేది నేను ఫస్ట్ నుంచి అది ఆలోచించాను. ఎందుకంటే ఆడియన్స్ స్పందన గురించి నేను ఎక్కువగా ఆలోచిస్తుంటే నా థాట్ ప్రాసెస్ దాని చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనకి ఏదో దాంట్లో త్రివిక్రమ్ గారు సీతారాం శాస్త్రి గారి గురించి చెప్పినట్టు మనం ఆ స్థాయికి వెళ్ళిపోతాం. ఇప్పుడు మనకి చేతిలో అక్షరం ఉన్నప్పుడు, దేవుడు ఎంతో కొంత ఒక శక్తి ఇచ్చినప్పుడు మనకి మనం పైకి గుంజాలి, కిందికి వెళ్ళకుండా.
ఉమ్.
సో ఏంటంటే నేను ఈ పదం న్యాయం చేస్తుందా పాత్ర యొక్క భావోద్వేగానికి, నేను ఇంత మటుకే ఆలోచిస్తా.
ఉమ్.
అది నిజంగా న్యాయం చేస్తే అక్కడ నుంచి స్పందన వస్తుంది. ఆ స్పందన గురించి నేను ఆలోచించడం కంటే, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నాకు ఇదే బంగారం అదే బూడిద అని చెప్పడంలో న్యాయం ఉందా?
ఉమ్.
నిజంగా అమ్మాయి దాన్ని బూడిదలానే చూస్తూ ఉంటది, ఆ రింగు ఫ్రెండ్కి ఇచ్చేస్తుంది, ఆమె అలాంటిది. ఇది పూర్తిగా పాత్ర బయటపడుతుందా? ఆ పడితే వాడికి అక్కడ లోపలికి వెళ్ళిపోతుంది. నేను దానికోసం సపరేట్ ప్రయత్నం చేయాల్సిన పని లేదు.
ఉమ్.
So in a bit I'm shocked, ఎందుకంటే ఇందులో నాకు one of my friends called and said, అన్న అన్ని డైలాగ్స్ ఓకే పక్కన పెట్టండి, అది హార్ట్ బ్రేక్ రిలేటెడ్ కాబట్టి లోపల ఒక కసి ఉంటుంది అందరికీ, కానీ స్పిరిచువల్ డైలాగ్ ఏదైతుందో గురువు చెప్తున్నప్పుడు దేహం అనే నేను గాలిలో కలిసిపోయాక అని చెప్పేసి మళ్ళీ దానికి చప్పట్లు పడుతున్నాయి అన్న అన్నాడు, which I'm little bit surprised.